అడ్డుపడ్డటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆ శకునికి రక్షకులుగా ఉన్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని 27 శూరులైనటువంటి గాంధారుల్ని గద పట్టుకుని అట్లాగే యుద్ధం చేసి చంపేశాడు. 10 మంది వసాతి రాజులను ఏనుగులతో పాటుగా పీనుగుల పెంట చేసేశాడు. 7 కేకయులను అంత బాధపడుతూనే రథాలతో పాటుగా అనాయాసంగా యుద్ధం చేస్తున్నాడా అన్నట్టుగా నుగ్గు నుగ్గు చేసేశాడు. ఇంతలో మళ్ళీ దుశ్శాసనుడి యొక్క కుమారుడు వేరొక రథాన్ని సిద్ధం చేసుకుని రథం ఎక్కి అభిమన్యుడితో యుద్ధానికి వచ్చాడు. అప్పుడు అన్నదమ్ముల పిల్లలు ఇద్దరూ కూడా గదాలు తీసుకుని, ఆ గదలు తీసుకుని భయంకరమైనటువంటి యుద్ధం చేశారు. యుద్ధం చేస్తే ఆ చిట్ట చివర యుద్ధంలో ఇద్దరూ కూడా ఒకేసారి ప్రాణములను విడిచి నేల మీద పడిపోయారు. ఆ విధంగా పాండవుల యొక్క సహాయం అందక ఆ అభిమన్యుడు పద్మవ్యూహంలో ఆ వంచనతో కూడుకున్నటువంటి యుద్ధంలో కన్ను మూశాడు. స్వస్తి.
కలల్ని గుండెలోతు గాయాల్ని కడుపులో దాచుకున్న.